Hi hello, welcome to our channel. నేను మీ సిరి. వచ్చేసాను, మన ఢిల్లీని తెచ్చేశాను. లీలావతి పార్ట్ 22. ఎందుకు అలా చూస్తున్నావు అని అడిగాడు తను. నాకు చాలా కోపం వస్తుంది అన్నాను నేను ముఖాన్ని సీరియస్గా పెట్టుకుని. నాకేంటి నువ్వు సిగ్గుపడుతున్నట్టు కనిపిస్తుంది అన్నాడు రౌద్ర. తన భుజం మీద కొరికాను. చిన్నగా అరిచాడు. దీన్ని సిగ్గు అంటారా అని అడిగాను కోపంగా. రాక్షసివే నువ్వు అన్నాడు ముఖం ముడుచుకుని రౌద్ర. కదా దించు ముందు అన్నాను నేను. ఊహు, చలిగా ఉంది ఇక్కడ, కిందైతే అని అంటున్నా తను ఇంకా ఏదో చెప్పబోతుంటే తన నోటి మీద చేయి పెట్టి మూసేశాను నేను. ముందు దించుతావా లేదా నన్ను? కిందకి వెళ్తే ఏం చేస్తావో నాకు బాగా తెలుసు అన్నాను తన నోటి మీద చేయి తీసివేసి. ప్లీజ్ హైనస్ అని నా బుగ్గ మీద పెదవులతో తడిమాడు రౌద్ర. అమ్మో, వీడు మళ్ళీ మాయ చేస్తున్నాడు. కంట్రోల్ లిల్లీ కంట్రోల్ అనుకుని తన ముఖం నెట్టేశాను. అలిగాడు అయ్యగారు. ముఖం పక్కకు తిప్పుకున్నాడు. నన్ను కిందకి దించేశాడు. పిట్టగోడ దగ్గర నుంచి కిందగా చూస్తూ ఉన్నాడు తను. అరే సారీ బాబు అన్నాను చెవులు పట్టుకుని వాల్కి తనకి మధ్యలో నిల్చుని. ఇంకాస్త ఫోజు కొడుతూ ముఖం పక్కకు తిప్పాడు మళ్ళీ రౌద్ర. అబ్బా, అసలు నేను నీతో మాట్లాడాలని కదా చెప్పాను అన్నాను తన ముఖాన్ని నా ముఖం వైపుకి తిప్పుకుని. నేను మాట్లాడదామని అనుకున్నాను కానీ నువ్వు ఏం చేస్తావు అని అడిగాను నన్ను. అవును కదా, పాపం తను కుదురుగానే ఉన్నాడు. మనమే ఓవర్ యాక్షన్ చేసి, ఓవర్ యాక్షన్ కాదులే, తన్ను చూస్తూ అసలు ఏం చేయాలో ఏం అడగాలో మర్చిపోయాను. చేసినంత చేసి పాపం మా రౌడీని అంటావా అని నా ఇన్నరంది. ఏయ్, నీ రౌడీ కాదు నా రౌడీ అని దాని పీక నొక్కి ఇంకోసారి సారీ, తప్పు నాదే, తర్వాత నువ్వేం చేయమన్నా చేస్తాను, ఇప్పుడు నేను చాలా మాట్లాడాలి అని తన గడ్డం పట్టుకుని బ్రతిమాలాను. వెర్రి వెంకమ్మ, మాట ఇస్తున్నా వాడుకుంటాడు మళ్ళీ అని నా ఇన్నర్ హెచ్చరిక జారీ చేసింది. నువ్వు పో ముందు అని దాన్ని కసిరాను. అది వెళ్ళిపోయింది. సరే, ఏం మాట్లాడాలి నాతో? చేతులు కట్టుకొని నిల్చున్నాడు రౌద్ర. నువ్వట్ట చూడమాకయ్యా, సిగ్గైతుంది అని విజయశాంతి వాయిస్ని ఇమిటేట్ చేయగానే నవ్వాడు తెరలు తెరలుగా. హమ్మయ్యా అనుకున్నాను నేను. ఎంత బాగా నవ్వాడో, అలాగే చూస్తూ ఉండిపోవాలనిపిస్తోంది తనని నాకు. అమ్మో, మళ్ళీ నన్ను డైవర్ట్ చేస్తున్నాడు అనుకుని, లిల్లీ ఫోకస్ రౌడీ మీద కాదు, విషయం తెలుసుకోవాలి అని నాకు నేను చెప్పుకొని దా అని నిలబడి నిలబడి కాళ్ళు లాగేస్తున్నాయి. తన చేతిని పట్టుకుని అక్కడే ఉన్న చెక్క బల్లత మీద కూలబడి తనని కూర్చోమని చెప్పాడు. తను కూర్చున్నాడు. తనకి ఎదురుగా తిరిగి బాసింపట్టలు వేసుకుని గొంతు సవరించుకున్నాను.
సింగర్ల పెద్ద ఫోజు. అబ్బబ్బా, ఇదొకటి. నా ఇన్నర్ వచ్చి గాలి తీసింది. తన చేతిని నా చేతివేళ్లతో బంధించి సార్ సార్ అన్నాను గారంగా. నా వైపు అనుమానంగా చూశాడు. ఇక్కడ ఊరికే ఉండడం ఇష్టం లేదు అన్నాను నేను. తన చూపు మారలేదు. ఏంటి అన్నట్టు చూశాడు నా వంక. అంటే ఇక నేను ఎలా చెప్పాలో తెలియట్లేదు. మా ఇంటికి వెళ్ళిపోతాను ప్లీజ్. నేనేదో మహారాణిలా ఇక్కడ ఊరికే కూర్చోలేను అని చెప్పాను. అప్పటికే తన చూపులకి భయపడిపోతూ. నా చేతిలో ఉన్న తన చెయ్యి బిగుసుకుంది. భయం వేసింది నాకు. తను చాలా సీరియస్గా ముఖం పెట్టాడు. నా చేతిలో నుండి తన చెయ్యి మెల్లిగా దూరం అయిపోయింది. నా ఉద్దేశం ఏంటంటే అని నేను ఇంకా చెప్పబోయేలోపు వద్దు అన్నట్టు చేతిని అడ్డుపెట్టి చూపించాడు. పదా వెళ్దాం అన్నాడు పైకి లేస్తూ. సార్ అని తన చేతిని పట్టుకోబోయేసరికి వెనక్కి తీసుకున్నాడు. లేట్ అయింది పద అన్నాడు సీరియస్గా. నాకు అర్థమైంది తను ఇప్పుడు ఏం చెప్పినా వినడు అని. మౌనంగా తన వెంట నడిచాను. తను రూమ్లోకి వెళ్ళిపోయాడు. నేను అక్కడే నిలబడి ఉన్నాను. నా ఫోన్ బ్యాగ్ తెచ్చి కొంత సమయానికి తెచ్చి ఇచ్చాడు. వెళ్ళి పడుకో, డోర్ వేసేశాడు. నేను నాకిచ్చిన రూమ్లోకి వెళ్ళాను. ఏడుపు వస్తోంది నాకు. నేనేం తప్పుగా మాట్లాడాను? తనకంత కోపం. ఇక్కడ హాయిగా ఉండమంటాడు. ఎలా ఉండాలి? పరాయి ఇంట్లో ఉన్న ఫీలింగ్ కలుగుతోంది నాకు. అది పోవట్లేదు. చెప్తే అర్థం చేసుకోడేంటి? నాకు కోపం వచ్చింది. మా చందికి బాగా కాల్ చేశాను. కోపం వస్తుంది కదా నాకు. ఇప్పటికీ అర్ధరాత్రి అయింది. వెంటనే లిఫ్ట్ చేశాడు చందు. మేలుకోవడం అలవాటే కదా తనకి. Hello Lilly, how are you? Are you okay అని అడిగాడు కంగారుగా. అన్నాను. ఈ టైంలో చేసావు ఓకేనా మళ్ళీ అడిగాడు. నేను ఏడ్చేశాను. రౌద్ర కోపంగా ఉన్నాడని ఇంకా ఏడుపొస్తోంది నాకు. లిల్లీ ఏమైందిరా అని అడిగాడు చందు. రే చందు, అప్ప మమ్మీ వాళ్ళకి కాల్ చేయి, నేను మాట్లాడాలి. 3 days అవుతుంది, ఎక్కడికి వెళ్ళారు నాకు చెప్పకుండా అని ఏడుస్తూనే అడిగాను. చెప్పా కదరా ముఖ్యమైన పని అని అని అన్నాడు చందు. స్కూల్ మేనేజ్ చేసేది ఎవరు? శేఖర్ అంకుల్ రా, నేను మాట్లాడాను అని అన్నాడు. నాకు అప్పాతో మాట్లాడాలని ఉంది, బాగా గుర్తొస్తున్నారు, నీకు కాల్ చేస్తే నాతో ఒకసారి మాట్లాడించు అని చెప్పాను. సరే ఏడవకు, నేను ఇంకో నెలలో వస్తాను అన్నాడు చందు. అంటే ఏంట్రా నీ ఉద్దేశం? అప్ప మమ్మీ రారా అని అడిగాను కోపంగా. నెల రోజులు పడుతుంది అన్నారు, నాకు కూడా కాల్ చేయలేదు అన్నాడు చందు. చందు, అప్ప మమ్మీ బాగానే ఉన్నారా? ఈసారి నా గొంతు వణికింది. చాలా బాగున్నారు, పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో చందు కసిరాడు.
మన ఇంటికి వెళ్తానురా అన్నా నేను. లిల్లీ, అక్కడేమైనా ఇబ్బందిగా ఉందా అని అడిగాడు చందు. ఇబ్బంది ఏం లేదు కానీ కానీ ఏమోరా అన్నాను. అప్పుడే డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చాడు రౌద్ర. నేను సైలెంట్ అయిపోయాను. నాకు ఎదురుగా కూర్చున్నాడు. నా వైపే చూస్తున్నాడు తను. చందు, నేను తర్వాత కాల్ చేస్తాను అని కాల్ కట్ చేశాను. సైలెంట్గా తల కిందకి దించుకుని కూర్చున్నాను నేను. తన చూపు మాత్రం మారలేదు. అప్పుడప్పుడు తనని చూస్తూ తలదించేసుకుంటున్నాను నేను. చేతులు చాపాడు. ఏడుస్తూ తనని హత్తుకున్నాను. నా తల నిమురుతూ ఉన్నాడు నెమ్మదిగా. ఇంకా ఇంకా ఏడుపు వచ్చేస్తుంది నాకు. ఎందుకో తెలియట్లేదు. కొంతసేపటికి సంభాళించుకున్నాను నన్ను నేను. దూరం జరిగాను తనకి. తను ఇప్పటి వరకు నాతో మాట్లాడలేదు. చాలా కోపం వచ్చింది. సైలెంట్గా అటువైపు తిరిగి పడుకున్నాను బెడ్ మీద. తను నా పక్కనే పడుకుని నన్ను తన వైపుకు తిప్పుకున్నాడు. గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను తనతో ఏం మాట్లాడకుండా. తను నవ్వుతున్నట్టు సన్నటి శబ్దం. మూతి బిగించి కళ్ళు ఇంకా గట్టిగా మూసేశాను నేను. నన్ను గట్టిగా దగ్గరికి లాక్కొని తన ఎద మీద పడుకోబెట్టుకున్నాడు. నిద్రపోతున్నట్టు నటించా కానీ వెంటనే నిద్ర రాలేదు నాకు. తను మాత్రం వెంటనే నిద్రపోయినట్టున్నాడు. తల ఎత్తి చూసాను తనని, పడుకున్నాడని, కానీ ముఖంలో ప్రశాంతత కనిపించలేదు నాకు. తను నన్ను పంపించడని అర్థమైపోయింది. ఇంకా ఏదో జరుగుతోంది నా వెనకాల. నన్ను ఇలా హౌస్ అరెస్ట్ చేయడం, I mean ఇంట్లోనే ఉంచడం వెనక ఏదో కథ ఉందని నాకు అనిపిస్తోంది. అసలు ఆ రోజు నన్ను కిడ్నాప్ చేసిన వ్యక్తి దగ్గర నుంచి ఎలా తీసుకెళ్లారు వీళ్ళు? నేను అక్కడ ఉన్నట్టు వీళ్ళకెలా తెలుసు? నా ఆలోచనలో ఆగలేదు. అసలు నన్ను కిడ్నాప్ చేసిన వ్యక్తి ఎవరు? వాడు నాకు తెలుసు. వాడి చేత పని చేయించింది ఎవరో నాకు అర్థం కావట్లేదే. నా ఈ ఆలోచనల నడుమ ఎప్పటికో నిద్రలోకి జారుకున్నాను. మార్నింగ్ మెలకువ వచ్చేసరికి రౌద్ర నా పక్కన లేడు. అప్పటికే చాలా టైం అయిపోయింది. నేను చకచకా ఫ్రెష్ అయ్యి కిందకి వెళ్ళిపోయాను. తను హాల్లో సోఫాలో కూర్చుని ఉన్నాడు. నేను సైలెంట్గా అతనికి ఎదురుగా స్పందన పక్కన కూర్చున్నాను. నా వైపు ఒకసారి చూసి ఫోన్ చూసుకుంటున్నాడు రౌద్ర. రౌద్ర, నన్ను కాస్త షాపింగ్ మాల్ దగ్గర డ్రాప్ చేస్తావా అని అడిగింది రౌద్రని స్ఫూర్తి. ఇదొకటి నా కొంప ముంచడానికి ఎప్పుడు ఎగేసుకుని రెడీగా అయిపోతుంది. చుంచు మొకంది. దీనికి నా రౌద్రనే కావాల్సి వచ్చాడు. చెత్త చపాతీ మొకంది. కళ్ళతోనే ఉరిమి చూశాను స్ఫూర్తిని తిట్టుకుంటూనే. అది నా వైపు చూసి ఇప్పుడేం చేస్తావన్నట్టు కళ్ళెగరేసింది పొగరుగా. నేను షాపింగ్కి వెళ్ళాలి, నన్ను తీసుకెళ్తారా అని అడిగాను రౌద్రనే చూస్తూ.
రౌద్రని వెళ్ళనివ్వు లిల్లీ, మిమ్మల్ని నేను తీసుకెళ్తాను పానకంలో పుడకలాగా వచ్చాడు కౌటిల్య సార్. నేను ఒక్క చూపు చూశాను. నా చూపులకి తడబడి సరేలే నువ్వు రౌద్రతో వెళ్ళు అని అన్నాడు కౌటిల్య. బాగా చెప్పానా అన్నట్టు చూశాడు నా వైపు. దరిద్రంగా చెప్పావు అన్నట్టు ఓ లుక్కిచ్చాను నేను. సరే టిఫిన్ చే వెళ్దాం అని అన్నాడు రౌద్ర. లిల్లీ నీదే లేట్ అని స్పందన అంది. 5 నిమిషాలు అంతే అన్నాను. రౌద్ర నా వైపు సీరియస్గా లుక్ ఇచ్చాడు. నిదానంగా తింటాను. వెళ్ళి నీరసంగా డైనింగ్ టేబుల్ ముందు కూర్చున్నాను. ముత్యం వచ్చి హాట్ హాట్ పూరీస్ పెట్టింది నాకు. కాస్త హుషారు వచ్చి మిగిలినవి ఖాళీ చేసి నా బ్యాగు తెచ్చుకుని బయట కదిలాను. అందరూ బయట రెడీగా ఉన్నారు. దేవుడు బ్రతికించాడు. రౌద్ర పక్కన సెటిల్ అయ్యాను. స్ఫూర్తి గుర్రుగా నన్ను చూసి వెనక్కి కూర్చుంది. ఇకపోతే మన లవ్ బర్డ్స్ స్పందన, కౌటిల్య మరో కారులో వస్తున్నారు. ఛీ, ఈ భూతం ముకుంది కూడా లేకపోతే బాగుండు మా మధ్యలో. పాపంలే, ఒక్కటి ఎలా వస్తుంది, షాపింగ్ ఐడియా తందే కదా అని నాకు నేను చెప్పుకున్నాను. రౌడీ అని చిన్నగా పిలిచాను తనని తొంగి చూస్తూ. నాతో మాట్లాడుకున్నాడు. సారీ, నేను ఇక్కడే ఉంటానులే అన్నాను. నువ్వు వెళ్తాను అన్నా నేను పంపనులే వెంటనే అన్నాడు రాక్షసుడు. నాకు తెలుసు నువ్వే పెద్ద రాక్షసుడు అని కోపంగా అన్నాను. తెలుసు కదా, సైలెంట్గా కూర్చో అని చెప్పాడు రౌద్ర. సరే సరే సారీ చెప్పాను కదా, ఇంతకు ముందులా మాట్లాడొచ్చు కదా నాతో, నువ్వెందుకు అలా ఉన్నావు, నేనైతే ఇక్కడే ఉంటాను కదా అని అన్నాను. నీకు వేరే ఆప్షన్ లేదు, ఇంకో 2 డేస్ కుదురుగా ఉండు అన్నాడు రౌద్ర. ఆ తర్వాత నేను మా ఇంటికి వెళ్ళిపోవచ్చా అని అడిగాను. అలా అడిగానే లేదో నా వైపు సీరియస్గా మరోసారి లుక్ ఇచ్చాడు. అంటే నువ్వే కదా 2 రోజులన్నావు అని ఓ నవ్వు నవ్వాను. నోరు మూసుకుని కూర్చో మళ్ళీ సీరియస్గా అన్నాడు. దొంగ మొహంది నన్ను చూసి నవ్వింది స్ఫూర్తి ఆ మాటలకి. రౌడీనే నేను కోపంగా చూసి కారు విండో నుంచి బయటకు చూస్తూ కూర్చున్నాను. పోనీలే అని ఊరుకుంటే ఎక్కువ చేస్తుంది స్ఫూర్తి. దీని నుంచి నేను రౌడీని ఎలా కాపాడుకోవాలి? పెద్ద తలనొప్పి అయిపోయింది రాక్షసితో నాకు. దీనికి ఏదో ఒక డోసు ఇవ్వాలి, గట్టిగా పడాలి. ఎలా అంటే ఇక నా రౌడీ జోలికి రాకూడదు. ఏం చేయాలబ్బా అని తెగ చించసాగాను నేను.
నా ఫోన్కి మెసేజ్ వచ్చింది, రౌద్రకి మాల్లో కిస్ ఇస్తా అని. నేను వెనక్కి తిరిగి స్ఫూర్తి వైపు చూశాను. అది నా వైపు చూసి గర్వంగా నవ్వింది. నీకు అంత లేదు అని రిప్లై పెట్టాను నేను. ఎంత ఉందో చూస్తావు కదా, చూస్తూ ఉండు, మామూలుగా కూడా కాదు, లిప్ లాక్ ఇచ్చేస్తా అని పెట్టింది. నా రక్తం సలసలా మండిపోతోంది లోపల. ఎలాగైనా రౌద్ర నుండి అసలు దూరం వెళ్ళకూడదు. ఇది అసలే దుష్ట దుర్మార్గురాలు, మహాకంత్రి, దేనికైనా తెగిస్తుంది. దీన్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి అనుకున్నాను నేను. షాపింగ్ మాల్ ముందు కారు ఆగింది. దిగు, పార్క్ చేసొస్తా అన్నాడు రౌద్ర. ఊహు అని తన చేతిని పట్టుకుని భుజం మీద వాలాను. నవ్వాడు తను. స్ఫూర్తి కారు దిగి వెళ్ళిపోయింది. కథ కొనసాగుతోంది. మన Siri Diaries లో ప్రేమ మజిలీ అనే స్టోరీ ఆల్రెడీ ఎండ్ అయిపోయిందండి. ఒకసారి లుక్ వేయండి. Thank you for watching this video.